Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థకు సంబంధించిన నోటిఫికేషన్, కేంద్ర ప్రభుత్వ సంస్థలో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. Gas Authority of India Limited, GAIL అంటారు. దీనిలో మనకు ప్రభుత్వ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వీటి లోపల చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించి అర్హతలు, వయస్సు, ఖాళీలు మరియు ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను. మనకున్న పోస్టులు కనుక చూసుకుంటే junior chemist, junior superintendent official language, junior accountant, accounts assistant, business assistant, operator chemical, technician electrical, technician instrumentation, technician మెకానికల్కి సంబంధించి ఉన్నాయి. మొత్తం మనకు మూడు వందల తొంభై ఒక్క ఉద్యోగాలు ఉంటున్నాయి. వాటికి సంబంధించి బిజినెస్ అసిస్టెంట్ అరవై ఐదు వేకెన్సీలు, అకౌంట్ అసిస్టెంట్ పదమూడు వేకెన్సీలు, ఆపరేటర్ బాయిలర్ వచ్చేసి ఎనిమిది వేకెన్సీలు, ఆపరేటర్ ఫైర్ వచ్చేసి ముప్పై తొమ్మిది వేకెన్సీలు, టెక్నీషియన్ టెలికామ్ అండ్ టెలిమెట్రిక్ సంబంధించి పదకొండు వేకెన్సీలు, టెక్నీషియన్ మెకానికల్ సంబంధించి ముప్పై తొమ్మిది వేకెన్సీలు, టెక్నీషియన్ ఇన్స్ట్రుమెంటేషన్ సంబంధించి నలభై ఐదు వేకెన్సీలు, టెక్నికల్ టెక్నీషియన్ ఎలక్ట్రికల్ సంబంధించి నలభై నాలుగు వేకెన్సీలు, కెమికల్ ఆపరేటర్ డెబ్బై మూడు వేకెన్సీలు, టెక్నికల్ అసిస్టెంట్ ల్యాబొరేటరీ సంబంధించి మూడు వేకెన్సీలు, జూనియర్ అకౌంటెంట్ పద్నాలుగు వేకెన్సీలు, జూనియర్ కెమిస్ట్రీ ఎనిమిది వేకెన్సీలు. సో అదేవిధంగా జూనియర్ సూపరింటెండెంట్ అఫీషియల్ లాంగ్వేజ్ ఐదు వేకెన్సీలు, ఫోర్మెన్ సివిల్ ఆరు వేకెన్సీలు, ఫోర్మెన్ ఇన్స్ట్రుమెంటేషన్ పద్నాలుగు వేకెన్సీలు, ఫోర్మెన్ ఎలక్ట్రికల్ ఒక వేకెన్సీ, జూనియర్ ఇంజనీర్ మెకానికల్ ఒకటి, జూనియర్ ఇంజనీర్ కెమికల్ ఒకటి. ఈ ఉద్యోగాల కోసం మనకు గెయిల్ ఇండియా లిమిటెడ్ నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. మనకు గెయిల్ ఇండియా నుంచి వివిధ రకాల ఉద్యోగాల భర్తీ కోసం all over India non executive cadre పోస్టులకు సంబంధించి ఫిల్ చేస్తున్నారు. వాటికి సంబంధించిన ఇది. వీటికి సంబంధించి ఎలిజిబిలిటీస్ కనుక చూసుకున్నట్లయితే జూనియర్ ఇంజనీర్ కెమికల్ అయితే diploma in engineering in chemical, petrochemical, chemical technology, petrochemical technology with minimum sixty percent marks, eight years experience అనేది ఉండాలి. సో అదేవిధంగా జూనియర్ ఇంజనీర్ మెకానికల్ అయితే diploma in engineering in mechanical, production, production and industrial manufacturing, mechanical automobile with minimum sixty percent marks, eight years experience అడిగారు. అదేవిధంగా ఫోర్మెన్ ఎలక్ట్రికల్ అయితే మనకు diploma in engineering electrical, electrical and engineering సంబంధించి ఉంది, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అని అడుగుతున్నారు. ఫోర్మెన్ ఇన్స్ట్రుమెంటేషన్ కూడా two years experience, diploma in engineering in instrumentation, instrumentation and control electronics, instrumentation, electrical instrumentation, electronics and electrical దానికి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా సివిల్కి సంబంధించి diploma in engineering civil sixty percent marks, two years experience అడుగుతున్నారు. జూనియర్ సూపరింటెండెంట్ అఫీషియల్ లాంగ్వేజ్కి bachelor degree of in minimum three years duration in Hindi literature లేదా Hindi with minimum fifty five percent marks, English అనే సబ్జెక్ట్గా చదివి ఉండాలి.
Three years experience అనేది అడుగుతున్నారు. అదేవిధంగా junior chemist master degree in chemistry of minimum two years ఉండాలి. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. జూనియర్ అకౌంటెంట్కి intermediate or equivalent in C A or I C W A లేదా master degree in commerce of minimum two years experience కూడా అడుగుతున్నారు. అదేవిధంగా టెక్నికల్ అసిస్టెంట్ ల్యాబొరేటరీ అయితే bachelor degree in science with chemistry of three years with minimum fifty percent marks, one year experience అడుగుతున్నారు. Operator chemical bachelor degree in science with subjects of physics, chemistry and mathematics minimum three years లేదా B S c honours chemistry, so one year experience అడుగుతున్నారు. అదేవిధంగా టెక్నీషియన్ ఎలక్ట్రికల్ సంబంధించి ఐటీఐ ఉండాలి, ప్లస్ అప్రెంటిస్షిప్ చేసి ఉండాలి, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇన్స్ట్రుమెంటేషన్ సంబంధించి కూడా ఐటీఐ ఉండాలి, దాంతోపాటుగా టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. మెకానికల్ కూడా I T I plus two apprenticeship two years experience ఉండాలి. టెక్నీషియన్ టెలికామ్ సంబంధించి కూడా సేమ్ ఐటీఐ సంబంధించి ఐటీఐ చేసి ఉండాలి, దాంతోపాటుగా టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, అప్రెంటిస్షిప్ ఉండాలి. ఆపరేటర్ ఫైర్కి సంబంధించి so ten plus two and six months duration of firemen training course and driving licence, so minimum two years experience. బాయిలర్కి సంబంధించి ఐటీఐలో బాయిలర్ లేదా graduate degree in science with chemistry, physics, maths. So అదేవిధంగా second class boiler attendant certificate competency అని ఉండాలి, ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. అకౌంట్ అసిస్టెంట్కి సంబంధించి bachelor degree of minimum three years duration in commerce, so minimum one year experience ఉండాలి. బిజినెస్ అసిస్టెంట్కి సంబంధించి bachelor degree of minimum three years, B B A కానీ బీబీఎం కానీ బీబీఎస్ కానీ ఉండాలి, వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో అప్పర్ ఏజ్ లిమిట్ అనేది కేటగిరీ వైజ్గా ఏజ్ లిమిట్ ఉంటుంది, రిలాక్సేషన్ కూడా ఉంటుంది కేటగిరీ వైజ్గా. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకు general and E W S and O B C category వాళ్ళు non refundable fee fifty rupees చెల్లించాల్సి ఉంటుంది. సో మిగిలిన ఎవరు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ వాళ్ళకి అప్లికేషన్ ఫీజు అనేది లేదు. website మనకు సంబంధించి website కూడా కింద ఉంది డిస్క్రిప్షన్లో. లాస్ట్ డేట్ వచ్చేసి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అని ఉంది. Candidates can apply only post, ఒక పోస్టుకు మాత్రమే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. సో వీటికి సంబంధించి ఇది మనకు సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మనకు వీటికి సంబంధించిన సెలక్షన్ చూసుకున్నట్లయితే రిటన్ టెస్ట్ ఎక్కువగా ఉంది, రిటన్ టెస్ట్ ట్రేడ్ టెస్ట్ ఆధారంగా. కాబట్టి ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.